హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే వ్లాగ్ అన్నమాట. ఏంటంటే చూస్తున్నారు కదా, ఇంట్లో పని, అలాగే మామిడికాయలు కూడా నేను కొన్ని పీల్ చేసి ఇంకా మా అక్కయ్యకి అయితే ఎండబెడుతున్నాను అనమాట. ఇది కూడా మీతో చూపించా, షేర్ చేసుకుంటాను, ఒకసారి చూసేద్దాము. ఈలోగా మా హస్బెండ్కి అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం మినపప్పు, కొద్దిగా ఇడ్లీ రవ్వ వేసాను, అందులో ఇంకా ఉల్లిపాయలు వేసి అట్టేసి మా హస్బెండ్కి పెట్టేసి, మా అమ్మాయి ఏడుస్తుంది అనమాట డీమార్ట్కి వెళ్ళాలని. మీ డాడీ వచ్చేస్తారంటే లేదు సాయంత్రం వస్తారని చెప్పి ఏడుస్తుంది అనమాట. మా అమ్మాయికి ఎంతసేపటికి డీమార్ట్ పిచ్చి అనమాట. అందుకే స్కూల్ ఆయమ్మలు కూడా డీమార్ట్ డీమార్ట్ అని పిలుస్తూ ఉంటారు. డ్యూటీకి అయితే వెళ్తున్నారు కానీ సకాలంలో జీతాలు అయితే పడట్లేదు అనమాట. ఈ ప్రైవేట్ సెక్టర్లో ఎలాగా ఉంటుంది. సో ఇప్పుడు 8th 9th వచ్చినా సరే ఇంతవరకు జీతాలు పడలేదు. మా హస్బెండ్కి జీతం రాకపోయేసరికి పాపం మాకు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంక మంత్ ఫస్ట్కి వేసేయాలి జీతాలు, ఎందుకంటే మాకు కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి కదా, అవి కూడా అర్థం చేసుకోవాలి. అసలు ప్రైవేట్ సెక్టార్ వాళ్ళు ఏంటో మరి తెలియట్లేదు. ఓకే, ఇంకా ఏదేదో ఉంటాయి కదండి, చీటీలు ఉంటాయి, డాక్రాలు ఉంటాయి, కరెంట్ బిల్లులు ఉంటాయి, ఇంకా ఏదో ఉంటాయి అనమాట. ఇంక వీటి అన్నిటికీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. జాబ్ చేస్తూ కూడా చాలా బాధపడుతున్నాము. ఓకే, చూస్తున్నారు కదా, మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే ఇంక ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను నేను. ఇంకా ఇదండి మా హాలు. మా అమ్మాయి చూసారు ఏం చేస్తుందో, ఫ్రిడ్జ్లో ఐస్ అంతా కెలికేస్తుంది.
ఏయ్, పువ్వులు లాగేస్తాను.
ఇంక ఎప్పుడు చూడు ఇంక ఇదే పని అనమాట. నేను ఎక్కడన్నా ఉన్నానంటే అటు ఇటు వెళ్ళానంటే ఇంకా వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉండిపోద్ది. ఓకేనండి, మామిడి చెట్టు కిందకి అయితే వచ్చేసాను. ఇది సంఘం తరపున మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇది కొంచెం తక్కువ రేటుకి అయితే ఇస్తారనమాట మామిడికాయలు, ఎందుకంటే సంఘం తరపున పాడుకుంటారనమాట. పాట పాడుకుంటారు, కొంతమంది అమ్మేస్తూ ఉంటారనమాట. ఓకే, చూస్తే ఎంతో తక్కువ రేట్ ఏం కాదండి. కాయ వచ్చి నాకు ఇప్పుడు 8 రూపీస్ ఏమో పడింది. ఓకే, నేనైతే ఒక 30-40 కాయలు అయితే తీసుకున్నాను. నేను మా అమ్మాయి అయితే వచ్చినాం అనమాట. మంచి కాయలు కోసుకుందామని వచ్చాను. సో చిన్న చిన్న అయితే ఆయన తీసుకెళ్ళిపోయారనమాట. ఇవి తీసుకెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక సంచి అయితే ముందు వెళ్ళిపోయింది, ఇది రెండో సంచి అనమాట. ఓకే, ఇంకా ఇప్పుడైతే నాకు కోస్తున్నారనమాట. నేను దగ్గరుండి అయితే పెద్ద పెద్ద కాయలు చూపిస్తున్నాను, వాళ్ళు కోస్తూ ఉన్నారు. మనకి దగ్గర వాళ్ళే లేండి వీళ్ళు. సంచి అయితే పైకి లాక్కొని ఒక 5-6 కాయలు అయితే దింపుతూ ఉన్నారనమాట. ముదరకాయలు దింపుతున్నారు. బాగున్నాయి కాయలు అయితేను. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ అయితే తీసుకోలేదు. సో మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే మేము ఇక్కడే తీసుకొని పెట్టేవాళ్ళం అనమాట. ఓకే, ఇంకా నేను కూడా చెట్టు కిందకి వచ్చేసాను అనమాట. కాయలు నేను చూపిస్తున్నాను అనమాట, వాళ్ళు కోస్తూ ఉన్నారు. చిన్న గోదగాళ్ళు ఎక్కేసారు ఇంక చెట్టు మీదకి.
కీర్తన.
ఇంక ఇదనే అనమాట చెట్టు పాడుకున్న ఓనర్. ఓకే, ఓకే రండి, చూస్తున్నారు కదా మా ఇంటి సరౌండింగ్స్ అనమాట ఇవన్నీ. మా ఇల్లు అయితే ఎదరుందనమాట, ఇక్కడ కుతుంబంలో కనిపిస్తుంది మా ఇల్లు. ఓకే, చూస్తున్నారు కదా. ఇంక ఇదైతే మా హస్బెండ్ చదువుకున్న స్కూల్ అంటే ఫ్రెండ్స్ ఇది. మా హస్బెండ్ ఎప్పుడు చిన్నప్పుడు చదువుకున్నారు. దీని వెనకాల ఇంకో స్కూల్ ఉండేది, మామిడి చెట్టు ఉన్న ప్లేస్లో పడగొట్టేశారు దాన్ని. నాకు పెళ్ళయ్యాక పడగొట్టేశారు. ఇంక చూస్తారు కదా, ఇందులో ఇంట్లో ముసలమ్మ ఉంటుంది. ఓకేనండి, చూస్తున్నారా, మనకు కావాల్సిన మామిడికాయలు అయితే కోస్తూ ఉన్నారు. కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మనం ఏం అనలేం కదా, ఇంకేదేస్తే తీసుకొని వెళ్ళిపోవడమే. ఓకే, ఓనర్ గారు నాన్నగారు అయితే వచ్చేసారనమాట ఇక్కడ.
ఓకే, చూస్తున్నారు కదా, 4-5 కాయలు దింపేసి మళ్ళీ చెట్టు పైకి అయితే సంచి లాక్కుంటూ ఉన్నారు. ఇంకా అందరూ వచ్చేసారనమాట. కాయలు ఏరేవాళ్ళు, పక్కన పెట్టేవాళ్ళు అందరూ వచ్చేసారు. ఓకేనండి, ఇంక మన కాయలు అయితే కోసేసారు, తీసేసుకుంటున్నాము. సంచి కూడా తీసుకున్నారనమాట. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఈ పని అయితే చూడాలి. ఇంకా నాకైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయలేదు నేను. ఇంకా టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఓకే, చూస్తున్నారు కదండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like చేయండి, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ విజిట్ చేస్తూ ఉండండి. ఓకేనండి, ఇంకైతే తీసుకొని వెళ్తూ ఉన్నాము. నేను మా చిన్నమ్మాయి అయితే వచ్చామన్నమాట, తీసుకెళ్ళిపోతూ ఉన్నాం ఇంటికి. ఇంక ఇదేనండి ఫ్రెండ్స్ మా హౌస్. బయట అయితే చాలా పని ఉండిపోయింది అనమాట, చేయించుకోవాలి. ఒక్కో పని ఒక్కో పని చేయించుకోవచ్చులేండి, ఎందుకంటే లోపల పని అయిపోతే ఇంక బయట ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదొక వంట అయితే నాకు ఇప్పుడు వంట చేయడం ఒక వంట అనమాట. స్కూల్ సెలవు ఇచ్చారనే కానీ మా పిల్లలతో నేను ఏకలేకపోతున్నాను. నలుగురు పిల్లలు కదా, నాలుగు పక్కన పెట్టుకుని లాగేస్తున్నారు నన్ను. అరవలేక నా గొంతు అయితే పోతుంది అనమాట. చూస్తున్నారు కదండి, కొన్ని పెద్ద కొన్ని చిన్నవి, పర్వాలేదు. ఓకే, వీటి కలిపి ఒక దగ్గర దగ్గర 300 400 300 అయితే అయినట్టు ఉన్నాయి. ఇంక ఈ మాగాయ పెట్టకైతే ఆవకాయ కూడా కొన్ని కాయలు పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే. ఓకేనండి, ఇప్పుడైతే మనము లంచ్ ప్రిపేర్ చేద్దాము. ముందు టిఫిన్ చేసేద్దాం దానికన్నా ముందు. ఇదేనండి మా హాల్, చూస్తున్నారు కదా హాల్ అయితే. హాల్ రాత్రి వర్షం వచ్చింది కదా, ఇంకా మా పిల్లలు అయితే హాల్లో పడుకున్నారనమాట. ఇంకా మా రెండో అమ్మాయి అయితే టిఫిన్లు అయితే మాకు ఏర్పాటు చేస్తూ ఉంది, టిఫిన్ చేస్తూ ఉంది. అడుగు చూస్తున్నారా. ఇంక మా
ఏంటి అసలు మాట మాట అసలు వినవే. దా బాబు ఇక్కడికి వచ్చే, దా కూర్చో, మంచం మీద కూర్చో. లే. దా కూర్చో, కూర్చో, కూర్చో. నిన్ను పట్టు, నిన్ను కాదు పట్టు, పట్టుకో అసలు.
మీ పోయింది కరెంట్.
ఇదేంటి మా దోశ సరిగ్గా రావట్లేదా? మేమమ్మ దోశలు రాకపోతే దోశ పెనం తీసి బయట
ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనే చేశాను బెల్లపన్నం అని, నిలువు వైపు బెల్లం అన్నం అంటారనమాట. సో సూపర్ ఉందనమాట. ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను. ఆల్రెడీ తినేసానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట మిగిలింది. సో చాలా బాగుందనమాట.
చూపించిన ఫేస్.
ఓకే అండి, ఇంకా పప్పు అయితే పెట్టేసుకుందాం. కందిపప్పు అయితే ఉందన్నమాట. సో పప్పుచారు అయితే పెట్టేస్తాను నేను ఇంకా.
పప్పుచారు అడుగుతున్నామా? రన్ అవుతుందా?
అమలు షాప్ దగ్గరికి వెళ్ళి పసుపు ప్యాకెట్ పట్టుకురా.
ఎందుకు
అయిపోయింది.
ఇప్పుడు వెళ్ళవా?
లేకపోతే హాసినికి ఇచ్చి పంపించు, వెళ్తుంది. 10 రూపీస్ ఇచ్చి పంపించు. 5 ఉండదు అనుకుంటా. 10 రూపీస్
5 ఉంటుంది.
10 రూపీ.
ఉంటది ఉంటది.
సరే అడగమను 5, లేకపోతే 10.
మొన్న నేను తీసుకొచ్చింది ఎంత అనుకుంటున్నారు? 10 కాదు 5 చిన్న ప్యాకెట్ తీసుకొచ్చింది.
అందుకే తొందరగా అయిపోయింది.
అదే ఇలా 5 లేదంటున్నా.
నేను తెస్తాను బయటికి మంచం
ఎందుకు పడుకోండి నాకు.
మంచం అడ్డు పెడితే అక్కడ మనం మామిడికాయలు పీల్ చేయాలి.
ఇప్పుడు ఏంటి మంచం లేకపోతే తినలేదా?
ఏ వద్దులే,
మంచం వేసుకొని పైన దుప్పటి వేసుకొని
పడుకుంటా.
పడుకోమంటుంది.
నేను చూడు మంచం వేస్తుందని కింద స్టూల్ వేసుకొని తీయడం.
అమ్మే చెప్పింది నువ్వు చచ్చు.
కూర్చోండి
అంటే ఆ పిల్ల ఏంటంటే అడ్డు పెడదాం అంటది. అటు
ఓహో, ఎవరు చూడకుండా ఏ దిష్టి అయినా తగులుతుంది.
దిష్టి తగులుతుందని.
నాకు దిష్టి తగులుతుందని ఏం కాదు, నువ్వే చెప్పు అడ్డు పెట్టుకొచ్చాను అందుకే పెడతాను అన్నాను.
సరే ఇప్పుడు వద్దంటున్నా. కరెంట్ వచ్చేసింది.
ఫస్ట్ చెప్పిన వర్డే ఇప్పుడు ఉన్నారు.
ఏ తిన్నావా టిఫిన్? ఎప్పుడు?
గడ్డ అయిపోయింది.
చెప్పు.
వద్దులే, అంతే. సరే వెళ్ళి పెట్టుకో. అది మరి చిన్న మంచం జాగ్రత్తగా తీ మరి అది.
నువ్వు కూడా బయటే కట్ చేస్తావా? నువ్వు కూడా
నేను
బయటే కట్ చేస్తావా?
ఏంటి మరి నేను రానా?
అది మామూలు
మీరే చేస్తారేంటి?
రా అయితే అప్పుడు కూడా రమ్మన్నా పిల్లలకి.
అందరూ వస్తారు.
ఫస్ట్ నువ్వు రా.
ఎందులో ఎందులో వేసా?
మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, 10 రూపీస్ తెమ్మంటే 5 రూపీస్ తెచ్చారు.
10 రూపీస్ తెచ్చేయాల్సిందమ్మా.
ఇడ్లీ కుక్కర్ది పైన ఊడిపోయిందండి. ఇడ్లీ గ్రైండర్ది ఇంకా కుక్కర్ది అయితే ఇంకా పైన పెట్టేస్తాను అనమాట. వాష్ చేస్తే పోతాయని ఇంకా అయిపోగానే పైన పెట్టేస్తాను.
అసలు ఎందుకు అలా చేస్తున్నారు? ఎందుకు లక్కీ ఇలాగా టీ గ్లాసులన్నీ ఇలా పెట్టారా?
నేను ఆపొద్దా?
నేను ఎవరు తీయమన్నారు?
నీకు
అయినా తీసేసి లోపల పెట్టు, వేస్ట్ చేసేస్తున్నారు రా బాబు.
మేమేం వేస్ట్ చేయట్లేదు. ఆగే లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9. 1 2 4 5 6 7 8 9 10 11 12.
నిన్ను కాదు. ఏ లక్కీ టిఫిన్ చేయి నువ్వు.
ఇక ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, మేము రోజు వంట చేసుకునే బియ్యం అయితే మేము రేషన్ బియ్యమే తింటామండి. ఇప్పుడు ఇన్ కేస్ రేషన్ బియ్యం అయిపోతే అప్పుడు ప్యాకెట్ బియ్యం కొనుక్కుంటాం అనమాట. సో రేషన్ బియ్యం మంచిదే కదండి, అవే లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ కొంతమంది తినరనమాట రేషన్ బియ్యం. బట్ మేమైతే ఇంకా రేషన్ బియ్యమే తింటామండి. అంటే ఈ మంత్లో ఇచ్చినవి నెక్స్ట్ మంత్, నెక్స్ట్ మంత్ ఇచ్చినవి ఆ పై మంత్ అలా తింటాం అన్నమాట. సో తప్పేముందండి, ఇంక ఇవి పండించడానికి రైతులు ఎంతో కష్టపడుతున్నారనమాట. బట్ కొంతమంది రేషన్ బియ్యం తీసుకొని తక్కువ రేటుకి అయితే అమ్మేసుకుంటున్నారు. అలా ఎవరు చేయొద్దండి, ఇవి లేక కూడా చాలామంది బాధపడుతున్నారనమాట. మేమైతే రైతులకి, నేను రైతు బిడ్డను కాబట్టి సో ఆ కష్టం నాకు తెలుసు కాబట్టి నేను రేషన్ బియ్యమే తింటాను. సో ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేస్తానండి ప్రతిరోజు కూడాను. అంటే మార్నింగ్ 2 గ్లాసులు, ఇంకా ఈవినింగ్ అయితే 1.5 గ్లాస్ వేస్తాను అనమాట. ఇంకా మా పిల్లలు నలుగురు, నేను, మా హస్బెండ్, మా మామయ్య గారు. ఇప్పుడు మా ఆడపడుచు కూడా వచ్చున్నారు. మా హస్బెండ్ అయితే రైస్ తినరులేండి ఎప్పుడు కానీ, నేను వండలేని పరిస్థితిలో, టిఫిన్ చేయలేని పరిస్థితిలోనే తింటారనమాట. ఓకే, ఇంకైతే ఇంకా పప్పు అయితే తాలింపు పెడదామని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వంట పని పూర్తి చేసుకున్నాకైతే మేము వెళ్ళి సో మామిడికాయలు అయితే పీల్ చేయాలన్నమాట. ఎండ అయితే ఇవాళ తక్కువగానే ఉంది, ఎందుకంటే వర్షం పడింది కదా. వెస్ట్ గోదావరిలో అయితే చాలా వర్షం పడింది. బట్ సంతోషమే వర్షం పడినందుకు, ఎందుకంటే రైతులు వాళ్ళ పంటను మొత్తం ఒప్పటి చేసుకున్నాకైతే ఇంకా వర్షం పడింది అనమాట. దానికి మాత్రం చాలా హ్యాపీ. ఎప్పుడు పంట పొలాల్లో ఉండగానే వర్షం పడేది, బట్ ఈసారి అయితే ఇంకా రైతు అమ్మేసుకున్నానికైతే వచ్చిందనమాట. హ్యాపీ దానికి. ఇంక ఇలాగే ఎప్పుడు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక చూస్తున్నారు కదా ఇక్కడ 2 కుక్కర్లు, ఒక కుక్కర్ పెద్దది, ఇంకొకటి అయితే చిన్నదన్నమాట. స్కూల్కి వెళ్ళే టైంలో దీన్ని యూస్ చేస్తాను. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు దీన్ని యూస్ చేస్తానండి. సో అదైతే మా అత్తయ్య గారిది అనమాట ఆ కుక్కరు. ఇంకా నేను ఇంట్లోనే ఉంటున్నాను కదా, సో హాలిడేస్ కదా కాబట్టి ఇంకా ఇందులోనే పెట్టేసుకుంటాను. ఇంకా స్కూల్కి వెళ్ళాలి, ఇంకా ఇంట్లో మాయకి ఇంకా మాకు 2 పూట్ల రైస్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంకా పెద్ద కుక్కర్ అయితే యూస్ చేస్తామన్నమాట, ఎందుకంటే బాక్సుల్లో కదండి. ఓకే, ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇది ఉడిపోయాక ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టుకోవాలి. పప్పుచారు అయితే పెడుతున్నాను. ఇంకా దానిలోకి అయితే సైడ్ డిష్గా అప్పడాలు అలాగే గుమ్మడొడియాలు మనం పెట్టాం కదండి గుమ్మడొడియాలు చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కుక్కర్ పైన సో ఇది కొంచెం లీక్ అయినట్టుంది. సో వాటర్ అంతా పోతూ ఉందన్నమాట. చూసారు కదా ఎంత మడ్డీగా తయారైపోయిందో. నేను ఆల్రెడీ నైట్ దీన్ని బాగా వాష్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు పప్పు పెట్టగానే మళ్ళీ చూసారా ఎలాగైపోయిందో. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కుక్కర్ ఇలాగే ఉంటుందన్నమాట, ఎందుకో తెలియట్లేదు. బట్ దీన్ని చూపిద్దామంటే రిపేర్ చేసే వాళ్ళు రావట్లేదు. మేము స్కూల్కి వెళ్ళే టైంలో వస్తారు కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరు కూడా రారనమాట. ఓకే, ఇంక మేమైతే వచ్చేసాము.
హాసిని.
వంట పని అయిపోయింది. ఇంక ఇదైతే పీల్ చేస్తున్నాము మా ఆడపడుచుకి. అలాగే మా మామయ్య గారికి అయితే అన్నం పెట్టేసాను అనమాట. వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక మేమైతే ఈ పని అయిపోయాక తింటామండి. మా పిల్లలు అయితే తుడిచేస్తున్నారు నీట్గాను క్లాతులు ఇచ్చుకొని. నేను మా రెండో అమ్మాయి అయితే, మా రెండో అమ్మాయి పీల్ చేస్తుంది, నేనైతే చిన్న చిన్న ముక్కలు చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇలా ఇది మాగాయకండి, ఎందుకంటే మా పిల్లలకి మాగాయ అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి దీన్నే మాగాయ పెడుతున్నాను అనమాట నేను. మా చిన్నమ్మాయి కూడా మాకు పని చేసేస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా మా చిన్నమ్మాయిని అన్నం తినమన్నా తినలేదు, ఇది అయ్యాక మీతో పాటు తింటానంటుంది పాపము. నేను పని చేస్తుంటే మా పిల్లలు వచ్చేస్తారండి, ఇలాంటి పనులకే వస్తారులేండి. ఇంకా ఏ పని చెప్పినా సరే ఇంకా మేము వెళ్ళం మేము వెళ్ళం అంటారనమాట. ఇంక నేను కూడా పిల్లలకి ఏం పని చెప్పనులేండి, ఎందుకంటే చేసే వయసు వస్తే వాళ్ళే చేస్తారని చెప్పి నేను కాముకుంటాను. చూస్తున్నారు కదా, మామిడికాయలు పీల్ చేస్తూ ఉన్నాం, ముక్కలు చేస్తూ ఉన్నాం, అలాగే మా అమ్మాయిలు క్లీన్ చేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇవైతే చేసేసాక కొద్దిగా సాల్ట్ వేసేస్తే వేసేసి, ఇంకా మా హస్బెండ్ వేయద్దన్నారు, బట్ నేనైతే సాల్ట్ వేసి ఒకసారి అయితే ఆరబెట్టేసాను. ఇలాగ కోసినట్టు తీసుకెళ్ళి మా పిల్లలైతే మిద్దె మీద అయితే వేసేస్తున్నారండి. ఎందుకంటే ఎండ తక్కువగా ఉంది ఈరోజు, వర్షం పడింది కదా. ఓకేనండి, ఇంకా అయితే కోసేసి ఎండలో పెట్టేసాము. ఇంక మేమైతే రైస్ లంచ్ చేయడానికి వచ్చేసాము. రైస్ మా ఆడపడుచుకి మా మామయ్యకి పెట్టేసాను అన్నారు కదా, మిగిలిన రైస్ అదనమాట. గుమ్మడివడియాలు వేయించాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టున్నాను ఎలా చేయాలో, సో తప్పకుండా దాన్ని కూడా విజిట్ చేయండి మీరు. చాలా బాగా వచ్చినాయి గుమ్మడివడియాలు, స్పైసీగా ఉప్పగా చాలా బాగున్నాయి అనమాట. అందులోకి అయితే ఇంకా అప్పడాలు కూడా వేయించుకున్నాము, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ నేను సక్సెస్ అయ్యాను అనమాట గుమ్మడివడియాలు చేయడంలో. ఓకేనండి, చూసారు కదా, పప్పు అయితే తాలింపు పెట్టేశాను. పప్పు ఏం కాదు, పప్పు చారు పెట్టాను అనమాట. వేసవికాలంలో పప్పు చారు, చింతపండు చారు ఇవే బాగా ఎక్కుతాయి. ఓకే, ఇంకా చూస్తున్నారా, మా చిన్న పాపకి అయితే ఆమ్లెట్ వేసాను. మా ఇంట్లో ఏదన్నా లేకపోయినా మార్నింగ్ అయితే దోశలు ఉండాలి, ఈవినింగ్ అయితే ఆమ్లెట్లు ఉండాలన్నమాట. చూస్తున్నారండి, టైము 2:45 అవుతుందన్నమాట, పావుతక్కువ 3. ఇప్పుడు మేము రైస్ తింటున్నాం అనమాట లంచ్. ఇంకా కొన్నిసార్లు ఇంకా తప్పదన్నమాట పని ఉన్నప్పుడు, ఇంక ఇలాగే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. నాతో పాటు మా పిల్లలు కూడా మాడారు ఇప్పుడు దాకా పాపం తినకుండాను. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందు ఉంటాను. చూస్తున్నారు కదా ఎన్ని డిషెస్ పెట్టుకున్నామో. అన్నము, రైస్, అప్పడాలు, రైస్, అప్పడాలు, అలాగే గుమ్మడివడియాలు, చారు, ఆమ్లెట్. ఇంక ఇందులో మా అవసరకే పచ్చడి కూడా ఉందన్నమాట. మా పిల్లలు తెచ్చుకోలేదు ఇవాళ. టీవీ.